హాయ్ అండి. ఉదయం లేచిన దగ్గర నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు నేను చేసుకునే పనులు అయితే మీతో షేర్ చేసుకుంటానండి. Welcome to my channel Ratnanani YouTube channel అండి. కొత్త వారు మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ఒక లైక్ ఇచ్చేయండి. ఉదయం లేవగానే ఫస్ట్ వరాండా అంతా ఊడ్చేసుకున్నాను. ఇంకా తర్వాత కింద కూడా శుభ్రంగా వాటర్తో కడిగేసి, ఇంకా ఇంటి ముందు కూడా శుభ్రంగా ఊడ్చి నీళ్లు జల్లేసి ఇంకా నా పని అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా ఫస్ట్ గ్యాస్ స్టవ్ దగ్గరికి రాగానే ఫస్ట్ అయితే మా వారికి అయితే టీ పెట్టించాను. తర్వాతకి ఇంకా మా వారికి లంచ్ బాక్స్లోకి అయితే ఈరోజు వంకాయ కర్రీ చేస్తున్నానండి. ఇంక ఈరోజు అయితే మా పిల్లలు స్కూల్కి వెళ్ళట్లేదు అనమాట. ఎందుకంటే వాళ్ళకి కొంచెం మొన్నటిదాకా జ్వరం వచ్చి కొంచెం నీరసంగా ఉన్నారని చెప్పేసి ఇంకా ఇంట్లోనే ఉంచాను. ఈరోజు వంకాయ కర్రీకి కావాల్సిన వంకాయలు అయితే కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసానండి. ఇంకా ఆ తర్వాత ఇంకా ఉల్లిపాయలు కూడా కట్ చేసుకొని, ఇక టమాటాలు కూడా కట్ చేసుకొని వంకాయ టమాటా చేస్తాను. మా ఇంట్లో ఎవరికి ఇష్టం ఉండదండి వంకాయ కూర అంటే, మా వారికే బాగా ఇష్టం అనమాట. అందుకని ఇంకా ఎక్కువగా మా ఇంట్లో మా వారికి ఇష్టమైన దోసకాయ టమాటా, వంకాయ టమాటా ఈ రెండు బాగా చేస్తాను. కానీ మా పిల్లలు తినరు కాబట్టి మళ్ళీ వాళ్ళకి వేరే కూర ఒకటి చేస్తాను.
ఇంక ఈరోజు
టిఫిన్కి అయితే గారెలు చేద్దామని ఇంకా రాత్రిపూట నానబెట్టేసి కొద్దిసేపు నానబెట్టిన తర్వాతకి ఇంకా దాంట్లో ఉన్న రాళ్ళు ఉంటాయి కదా, అవన్నీ గాలించేసి ఇంకా రాత్రి నైట్ ఓవర్ నైట్ అంతా నానబెట్టాను. ఇంకా నానబెట్టిన పొట్టును మొత్తాన్ని ఇంకా క్లీన్ చేసేసి ఆ వాటర్ని కూడా పడేయకుండా అవి మొక్కలకి ఉపయోగించాలని చెప్పేసి ఆ వాటర్ని కూడా ఒక బకెట్లోకి కలెక్ట్ చేశాను అనమాట. ఇంకొక పక్క అయితే అన్నం కూడా ఉడుకుతుందండి. ఇంకా ఆల్రెడీ టీ కూడా పెట్టి పక్కన పెట్టేశాను. ఇంకా కూర కూడా రెడీ అయిపోయిన తర్వాతకి ఇంకా టిఫిన్ చేస్తాను. వంకాయ కర్రీ అందరూ ఎలా చేస్తారో నాకైతే తెలియదు, కానీ ఇంక నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. నచ్చి ఈ వంకాయలు అయితే ఎటువంటి రసాయనాలు లేకుండా పండించినవి అనమాట, ఓన్లీ ఎరువులతోటే.
ఇంకే
ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మా వారికి తెలిసిన వాళ్ళు ఇచ్చారంట, తీసుకొచ్చారు. నిమ్మకాయలు, ఈ వంకాయలు ఇవన్నీ తీసుకొని వచ్చారు. నిమ్మకాయలు కూడా ఫ్రెష్ అండి, చెట్టు మీది. అసలు ఎంత స్మెల్ వస్తున్నాయి అనమాట. నిన్న పులిహోర కలిపాను పిల్లలకి, ఆ వీడియో పెడదాం అనుకున్నాను కానీ ఇంకా నాకైతే గుర్తులేదండి. ఈసారి ఎప్పుడైనా తీసి పెడతాను మీకు. ఈసారి ఫ్రెష్గా ఉన్న నిమ్మకాయలు కూడా ఒకసారి చూపిస్తాను. చెట్టు మీద చాలా బాగుంటాయి కదా, మీకు కూడా తెలిసిన విషయమే అది.
ఇంకా
వంకాయ కర్రీ అయితే ఫస్ట్ కళాయిలో ఆయిల్ పోసేసి ఆ తర్వాత తాలింపు గింజలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఇవన్నీ వేసి బాగా ఫ్రై అయిన తర్వాతకి ఇక టమాటాలు కూడా ఒక 2 టమాటాలు కట్ చేశాను. ఆ 2 టమాటాలు కూడా బాగా మగ్గిన తర్వాత ఉప్పు పసుపు వేసి ఆ తర్వాత ఇంకా మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకోవటమే. మర్చిపోయాను చెప్పడం. దాంట్లో ఒక వెల్లుల్లిపాయ కూడా దంచేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇంకా వంకాయ ముక్కలు కూడా వేసిన తర్వాత కొద్దిసేపు ఆగిన తర్వాత మూతేసి కొద్దిసేపు ఆగిన తర్వాత తీస్తే ఇంకా మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. ఇంకా దాంట్లోని కారం వేసుకొని కొంచెం అంత ఒక చిన్న చిన్న గ్లాస్ అంత వాటర్ వేసేసుకుంటే ఇంకా బాగా ఉడికిపోద్ది. చాలా టేస్ట్ ఉంటుందండి. ఎందుకంటే ఎటువంటి రసాయనాలు లేకుండా ఆర్గానిక్గా పండించిన కూరగాయలు అనమాట. అందుకనే చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ అయితే.
పిల్లలకి జ్వరం తగిలిన దగ్గర నుంచి నేనైతే అన్నంలోని గంజి ఉంచడం స్టార్ట్ చేశానండి. ఈ గంజి పిల్లలకి ఇస్తే చాలా బలంగా ఉంటారంట. మొన్న హాస్పిటల్కి వెళ్తేను డాక్టర్ గారే చెప్పారు, పిల్లలకి గంజి ఇలా వార్చి ఇవ్వండి అని చెప్పి. ఇంకా అప్పటి నుంచి అయితే నేను గంజి వార్చి ఇంకా మా పిల్లలకి ఇస్తున్నాను అనమాట.
పి అంటే అందరికి ఇంట్లో తగ్గింది జ్వరం, కానీ మా అబ్బాయికి తగ్గకపోయేపాటికి ఇంకా బ్లడ్ టెస్ట్లు అవన్నీ చేయించామన్నమాట. అప్పుడు చెప్పారనమాట అక్కడ డాక్టర్ గారు. ఇంకా దీంట్లో కొంచెం చిన్న ఉప్పుగల్లు ఒకటి వేసేసి ఇంకా ఇస్తే అవి జావలాగా తాగుతారు. కాకపోతే మనం పెద్దవాళ్ళం కొంచెం అన్నం కూడా వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. కానీ ఇంకా మా అబ్బాయి అయితే అన్నం అయితే తినను అంటున్నాడు. మామూలుగా ఎట్లయితే ఇక పాలులాగో లేకపోతే ఒక మజ్జిగలాగో తాగుతాను, అంతేగాని నాకైతే వద్దు అని చెప్తే ఇంకా అలా అన్నం వేయకుండా మామూలుగానే అలా పక్కన పెట్టానన్నమాట. ఇంకా అన్నం కూడా ఉడకటానికి దగ్గర పడుతుందనమాట. ఇంకా అన్నం పని కూర పని అయిపోయిన తర్వాతకి ఇంకా అసలు ప్రాసెస్ ఉందన్నమాట. ఏంటంటే మన గారెలు. ఈ గారెలు చేయాలంటే తినటానికి బాగానే ఉంటుంది, కానీ వీటి పొట్టు ఇదంతా గాలిచ్చాలంటే ఇదంతా చేయాలంటే చాలా ప్రాసెస్.
ఈ గారెల్లోకి ఏమేమి పప్పు వేసానంటే బొబ్బర్ల పప్పు ఒక 3 వంతులు వేసానండి. ఒక వంతేమో మినపగుండ్లు, ఒక వంతేమో పెసరపప్పు అనమాట. ఈ 3 కలిపి రాత్రిపూటే నానబెట్టాను.
ఇంక ఇలా నానబెట్టుకున్న దాన్ని రాత్రిపూటే ఇంకేమన్నా రాళ్ళు ఏమన్నా ఉన్నాయని అన్నీ గాలిచ్చాను.
ఇలా
కానీ మళ్ళీ ఉదయం కూడా ఇంకేమన్నా ఉంటాయేమో అని చెప్పేసి ఇంకా గాలిస్తే ఇంకా పెద్ద పెద్ద రాళ్ళే వచ్చినాయండి 2-3. కాకపోతే జాగ్రత్తగా మనం చేసుకోవాలన్నమాట. ఇవి తినటానికి చాలా టేస్టీగా ఉంటాయి, కానీ వీటి పని ఎక్కువగా ఉంటుంది. అయినా సరే మనం కష్టం అనుకోకుండా ఇష్టమైన వాటి కోసం ఇలా చేసుకుంటే మనం శుభ్రంగా హాయిగా తినొచ్చు.
ఇంకా వంకాయ
కర్రీ కూడా ఆల్మోస్ట్ అయిపోయినట్లేనండి. ఇక దీంట్లో కారం వేసి కొంచెం వాటర్ పోస్తే కొద్దిసేపు ఉడికిద్ది అనమాట. ఇంకా దీని పని కూడా అయిపోతే గారెలు స్టార్ట్ చేయటమే. గారెలు చేసే పని ఉంటే నేనైతే కొంచెం తొందరగా లేగిస్తాను. ఎందుకంటే మా వారికి మళ్ళీ లంచ్ బాక్స్ 8 కల్లా కట్టేసేయాలి. ఇంకా లేకపోతే ఆయన కొద్దిసేపు లేట్ అయినా సరే వెయిట్ చేయరనమాట. ఎందుకంటే మళ్ళీ ఆయన కొంచెం దూరం వెళ్ళాలి, అందుకని ఆయనకి లేట్ అయిద్ది అని చెప్పేసి తొందరగా చేస్తారు. ఇంకా శుభ్రంగా పొట్టు ఇదంతా తీసిన తర్వాత గాలిచ్చిన తర్వాత ఇంకా ఒక వడబుట్టలో వాడేసుకొని ఇంకా గ్రైండర్కి వేసాను అనమాట. గ్రైండర్కి అయితే కొద్దిసేపు అయిపోద్ది, అదే మిక్సీ అయితే గంటల గంటలు పట్టాలి. అందుకని ఇంకా గ్రైండర్ ఉందిగా అని చెప్పేసి ఇక ఈ గ్రైండర్లో వేసానండి. ఇది గ్రైండర్లో కూడా కచ్చా పచ్చాగా పట్టుకుంటేనే మనకి గారె అనేది టేస్టీగా వస్తుంది అనమాట.
ఇంక ఈ వీడియో చూస్తూ ఉండండి, కొన్ని విషయాలు మాట్లాడుకుందాము. మనం ఏదన్నా పని కానీ లేకపోతే ఏదన్నా బిజినెస్ కానీ స్టార్ట్ చేయాలంటే సక్సెస్ అనేది వెంటనే రాదండి. కొంచెం వెయిట్ చేయాలన్నమాట. ఇంకా మనకి ఏదైనా ఫైనాన్షియల్గా ఇబ్బందులు కానీ, ఇంకా ఏదన్నా ఇంకా మన ఆరోగ్యానికి సంబంధించినవి కానీ, కుటుంబానికి సంబంధించినవి కానీ ఏమైనా సమస్యలు ఉన్నాయనుకోండి, ఆ సమస్యల్ని మనం చాలా ఈజీగా తీసుకోవాలి. కానీ ఏంటి ఈ సమస్యలు, ఇంత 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 బాధలేంటి, ఇంత కష్టాలేంటి అని మనం ఆలోచించుకుంటూ కూర్చుంటే అవి చాలా మనకి పెద్దలాగా కనిపిస్తాయి. అందుకే మన పెద్దవాళ్ళు చెప్తా ఉంటారు కదా, ఏమనంటే ఒక కష్టం వెనక ఒక సుఖం దాచిపెడుతూ ఉంచుతాడు దేవుడు మన కోసం అని అంటూ ఉంటారు.
తాయి.
కానీ ఆ మాట అనేది దేనికోసం అంటే ఓన్లీ మనం మనశ్శాంతిగా ఉండటం కోసమే. ఆ కష్టం వెనక సుఖం ఉందో లేదో అది సెకండరీ, కానీ ఆ మాట అనేటప్పుడు మనకేంటంటే ఎక్కడ లేని ఎనర్జీ వస్తుందన్నమాట. అంటే ఈ కష్టం వెనక మనకేదో ఒక సుఖం ఉంటుంది అనే ఎనర్జీతో మనం ఇంకొంచెం ముందుకెళ్ళటానికి ప్రయత్నం చేస్తాం. కాబట్టి మనల్ని మోటివేట్ చేయడానికి మన పెద్దవాళ్ళు ఆ మాట చెప్తారు. ఆ సక్సెస్ అనేది ఎప్పుడొస్తుందో మనకు తెలియదులే, కానీ ఇంకా మనం కష్టపడే దాన్ని బట్టి ఉంటుందన్నమాట ఏదైనా.
ఇంకా కొంతమంది ఉంటారండి, ఇంకా వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేయగానే వెంటనే
వాళ్ళకి ఇంకా లాభాలు రావాలి, ఇంకా మేము అంచెలంచెలుగా ఎదగాలని ఆశ అయితే ఉంటుంది. కానీ దానికి టైం పట్టిద్ది అనమాట. ఎందుకంటే అది మనం చేసే విధానాన్ని బట్టి ఉంటుందన్నమాట. మన బిజినెస్ వేరే వాళ్ళని ఆకర్షించే విధంగా కూడా ఉండాలి, కొన్ని తెలివితేటలు కూడా ఉండాలి, కొన్ని టిప్స్ ఉండాలి. మనం బిజినెస్ చేయాలంటే కొంతమందిని కూడా కనుక్కోవాలన్నమాట, ఎలా చేయాలి ఏంటి అనేది మనకు ఒక అవగాహన రావాలన్నమాట. ఇంకెంత కష్టం ఉంటుందన్నమాట. ఏదైనా మనం ఒకటి స్టార్ట్ చేయాలంటే దాన్ని గ్రౌండ్ లెవెల్లో మనం మొత్తం తెలుసుకున్న తర్వాతకే దిగాలి. ఇంకా మనకి ఎవరో ఏదో చెప్పారని చెప్పేసి వాళ్ళ మాటలిని మనం ఇంకా ఆ బిజినెస్లోకి అడుగు పెట్టామంటే దాంట్లో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎంత సుఖం వచ్చినా మనమే అనుభవించాలి. కానీ పక్క వాళ్ళకి ఎవ్వరు పట్టించుకోరు, ఎవరు దగ్గరికి కూడా రారనమాట. ఎందుకంటే సక్సెస్ అవుతూ ఉంటే దగ్గరికి వస్తారు. కానీ అదే మనం ఇంకా లోలో ఉన్నామనుకోండి, అంటే మనం అప్పులు ఊబిలో కూరుకుపోయామనుకోండి ఆ వ్యాపారం వల్ల, ఒక్కళ్ళు కూడా ముందుకు రారు, ఒక్కళ్ళు కూడా మన పలకరించరు అనమాట. ఎందుకంటే ఏమైనా డబ్బులు అడుగుతారేమో అని అట్లా ఉంటుందన్నమాట ఇప్పుడు జనాలు. అందుకనే మనం కూడా చాలా తెలివిగా బ్రతకాలి.
ఇంక ఈ మాటలన్నీ మీకు నచ్చే ఉంటాయండి. నచ్చితే మాత్రం ఒక లైక్ ఇచ్చి కొంచెం సపోర్ట్ చేసి అలాగే కామెంట్ కూడా పెట్టండి. ఇంకా పనంతా అయిపోయిన తర్వాత అయితే నేను ఈ గిన్నెలన్నీ కడుక్కొని మొత్తం క్లీన్ చేసుకొని ఇంకా కిచెన్ మొత్తం క్లీన్ అయిపోయిన తర్వాతకి ఇంకా బట్టలు స్టార్ట్ చేస్తానన్నమాట. ఇంకా మనం గారెలకి కడిగిన వాటర్ ఉంది కదా, ఇంకా ఆ వాటర్ అయితే ఇప్పుడు మొక్కలకి ఇస్తున్నాను. మొక్కలు చాలా హెల్తీగా ఉంటాయండి ఇలా ఇస్తే. మొక్కల్లో ఎప్పుడు వాటర్ పోస్తాను కదా, చల్లగా ఉండేపాటికి ఆ పాట్లోకి చూడండి తొండొచ్చి ఎలా పడుకుందో. దాన్ని ఎంత పావని పొమ్మని అంటే సౌండ్లు చేస్తున్నా కూడా అస్సలు ఆ పాట్లోంచి అస్సలు కదట్లేదు. ఇంకా దాంట్లో తర్వాత పోయొచ్చులే అని చెప్పేసి నేనైతే ఇంకా వేరే
మొక్కలు ఉంటాయి కదా, వాటిలన్నిటికీ వాటర్ ఇచ్చేసాను. ఇంకా నాకు కొన్ని మంచి మంచి విషయాలు చెప్పాలనిపిస్తుందండి. మీకు ఏమైనా బోర్ కొడితే మాత్రం బోరింగ్ లేకపోతే మీకు నచ్చిందో ఏదో ఒక కామెంట్ అయితే పెట్టండి దయచేసి. ఇంకా నా పని అంతా అయిపోయిందండి. బట్టలు కూడా తీసుకున్నాను. ఇంక వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి.